హాయ్ గైస్, ఈరోజు నేను కొబ్బరితో స్వీట్ తయారు చేస్తున్నాను. స్వీట్ తయారు చేయడానికి నేను మీడియం సైజు మంచి టెంకాయ తీసుకుంటున్నాను. దాన్ని ముందుగా ముక్కలు పగలగొట్టేసి ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టి బరక బరకగా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకుంటున్నాను. ఈ స్వీట్ తయారు చేయడానికి మనకు 3 పదార్థాలు అవసరం పడతాయి అన్నమాట. అవి యాలకులు, మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుము. ఈ కొబ్బరి తురుము అయితే నాకు 2.5 కప్పు వరకు వచ్చిందండి. అలాగే పంచదార. ఈ మూడు కూడా మనం నిత్యం వాడుకునే, ఇంట్లో వాడుకునే పదార్థాలేనమాట. ఇప్పుడు యాలకులు తీసుకున్నాం కదా, ఈ 5-6 యాలకుల్ని రోట్లో వేసుకొని మెత్తగా దంచుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. తర్వాత స్వీట్ తయారైపోయినాక, రెడీ అయిపోయినాక ఒక బౌల్లో అయితే వేసుకోవాలి కదా, దానికోసం నేను బౌల్లో నెయ్యి రాసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను ఆ బౌల్ని. ఇప్పుడు స్వీట్ ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను కొబ్బరి తురుమును ఒక కప్పు తీసుకొని కొలుచుకున్నాను. దానితో నాకు 2.5 కప్పుల కొబ్బరి తురుము వచ్చిందనమాట. అదే బౌల్తో పంచదారను కూడా వేసుకుంటున్నాను. నేను 2.5 కప్పుల కొబ్బరి తురుముకి 2 కప్పుల పంచదారను తీసుకుంటున్నాను. ఇందులో అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత గ్యాస్ ఆన్ చేసి ఈ బాండీని గ్యాస్ మీద పెట్టి పాకం తీగ పాకం వచ్చేంత వరకు మరిగించాలి. మధ్య మధ్యలో పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. పంచదార మొత్తం కరిగిపోయి పాకం రావడానికి దగ్గర పడింది. పాకం అయితే తయారైంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా పాకం రెడీ అయినప్పుడు ఇందులోకి మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి తురుము కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మరోపక్క కలుపుకుంటూ ఉండాలి. కొబ్బరి తురుము మొత్తం పాకంలోకి కలిసిపోయేంతగా బాగా కలుపుకోవాలి. ఎక్కువసార్లు కలుపుకొని అలా వదిలేసి దీన్ని మొత్తాన్ని బాగా ఉడికించాలి. ఈ స్వీట్ అనేది ఉడికిపోయిందనమాట, అంటే రెడీ అయిపోయింది. మనకి ఎలా తెలుస్తుందంటే మనకి సైడ్లకు వచ్చేసి వైట్గా పొంగుతున్నట్లుగా ఉడుకుతుందనమాట. ఆ టైంలో మనం దంచి పెట్టుకున్న యాలకుల పొడిని వేసి అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసి బాగా కలుపుకోవాలి.
ఈ యాలకుల పొడి మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత 2 నిమిషాలు అలా వదిలేసి గ్యాస్ ఆఫ్ చేసి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న నెయ్యి రాసి పెట్టుకున్న బౌల్ ఉంది కదా, ఆ బౌల్లోకి ఈ స్వీట్ అనేది తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఒక 2 గంటల పాటు ఈ స్వీట్ని చల్లారనివ్వాలి. ఈ స్వీట్ చల్లారిపోయాక మనకి కావలసిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. అంతేనండి, కొబ్బరితో kobbari lauzu sweet అనేది తయారైపోయింది. Please like, share, subscribe, comment.